Hi everyone, welcome and welcome back to Vinnu's-Sha SweetHome. This is Usha. Welcome to another vlog. నేను వీడియో పోస్ట్ చేసి దాదాపు ఏ మంత్ అవుతుంది అనుకుంటున్నాను. ఇది వీడియో షూట్ చేసింది దాదాపు twenty twenty five days back shoot చేశాను. అమ్మ వాళ్ళు బెంగళూరుకి అయితే వచ్చారు. బట్ దాని తర్వాత పోస్ట్ చేద్దాం అనుకున్నా కూడా ఇంకా నాకు ఇంట్లో టైం సిచ్యువేషన్ లేకుండా అయిపోయింది. Because అప్పుడే ఇంకా మా మదర్ ఇన్ లాకి health బాగాలేకుండా అయిపోవటము, కొంచెం సీరియస్ అవ్వటము, ఇదంతా జరిగింది. దాని తర్వాత ఇంకా నెక్స్ట్ కమింగ్ వీక్లో నాకు health బాగోలేక ఇట్లంతా అయిపోయింది. సో దాదాపు ఒక త్రీ వీక్స్ మాకు ఇంట్లో ఇలా హెల్త్ ఇష్యూస్ ఇలా దీంతోనే సరిపోయిందనమాట. ఈ వీడియో షూట్ చేసిన తర్వాత చెప్తున్నాను కదా, ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అవుతూ ఉంటుంది. సో ఇలా అయిపోయింది ఇంట్లో సిచ్యువేషన్. ఇప్పుడైతే ప్రజెంట్ ఇంకా పోస్ట్ చేద్దాము వీడియో అని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. అమ్మ వాళ్ళు సమ్మర్ హాలిడేస్లో డాడీకి హాలిడేస్ ఉన్నప్పుడు like Vizag and Araku trip వెళ్ళొచ్చారనమాట. సో ట్రిప్కి వెళ్ళొస్తూ ఇంకా ఎక్కడికి వెళ్ళినా నా కోసం ఇలా తీసుకొస్తూ ఉంటారు కదా. సో ఒకసారి నన్ను చూసి వెళ్దాము, అలాగే తీసుకొచ్చినవి ఇచ్చి వెళ్దాము అన్నట్టుగా వచ్చారనమాట. ఇంకా అమ్మ మా సిస్టర్ వచ్చారు. సో వాళ్ళు నా కోసం అయితే ఇవన్నీ తీసుకొచ్చారు. సో ఇంకా అరకు వెళ్ళారు కదా, ఇంకా అక్కడ కాఫీ మ్యూజియం ఇక్కడ వాటి దగ్గర ఇవన్నీ తీసుకొచ్చారనమాట. అండ్ ట్రైబల్ మ్యూజియంలో ఇవి తీసుకున్నారు. నాకైతే ఇలా అందరు చాలా బాగా నచ్చింది. ఇది ఎలా వర్క్ చేస్తుంది అనేది మీకు చూపిస్తాను. అండ్ దాంతోపాటు చాక్లెట్ ఫ్యాక్టరీలో సమ్ చాక్లెట్స్ కూడా తీసుకొచ్చింది. ఇవన్నీ తీసుకొచ్చిందే కానీ తినేకి నాకే అదృష్టం లేకుండా అయిపోయిందనమాట. చెప్పాను కదా, దాని తర్వాత health బాగా లేకుండా అయిపోవటము. సో ఇవన్నీ నేను తినలేకపోయాను. ఇప్పుడిప్పుడే కొంచెం రికవర్ అవుతున్నాను అనమాట. ఇంకా చూస్తే ఇంకా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్, పెన్ ఇట్లా సంథింగ్. ఇంకా నాకు ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అబ్సెషన్ ఒకటి పట్టుకునిందని చెప్పాను కదా. సో ఇంకా వాళ్ళని కూడా తీసుకొచ్చేయమని చెప్పాను. ఇంకా దాంతోపాటు ఇవి శనకర్ ఒకటి తీసుకొచ్చింది ట్రైబల్ మ్యూజియంలో. నాకు బాగా నచ్చిందనమాట. బట్ మోస్ట్లీ బెంగళూరులో విసనకర్రల అవసరం ఉండదనుకోండి, బట్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనకి క్యారీ చేయడానికి చాలా హ్యాండీగా ఉంది, మంచిగా యూజ్ అవుతుంది. ఇంకా దాంతోపాటు కాఫీ మ్యూజియంలో కాఫీ పౌడర్ తీసుకొచ్చింది. అండ్ దాంతోపాటు డ్రింకింగ్ చాక్లెట్ అంట, లైక్ మనకి హాట్ చాక్లెట్ తాగేలాగా టేస్ట్లో ఉంటుంది. నేను ఆల్రెడీ ఇన్ అంటే ఇంటి దగ్గర ఇంకా తాగలే, ఓపెన్ చేయలేదు కానీ. సో ప్రజెంట్ నేనైతే అమ్మ వాళ్ళ దగ్గరికి అయితే వచ్చాను. సో ఇంకా ఇక్కడ తాగాను, బాగానే ఉండింది టేస్ట్. డ్రింకింగ్ చాక్లెట్లోకి కొంతమంది మ్యాష్ మెలోస్ వేసుకొని తాగుతూ ఉంటారు కదా. సో నేను ప్లెయిన్గా మనం బూస్ట్ హార్లిక్స్ ఎలా మిక్స్ చేసుకుంటామో అలా మిక్స్ చేసుకొని తాగాను.
యా బాగానే అనిపించింది. సో ఇవన్నీ తీసుకొచ్చారనమాట వాళ్ళు. ఇంకా ఇది వచ్చేసి వైజాగ్లో తీసుకున్నదంట, సబ్మెరైన్ దగ్గర తీసుకున్నారనమాట. ఇది కూడా చాలా బాగా నచ్చింది. యాక్చువల్లీ ఫుల్ కాఫ్ ఉన్నిందండి, వైరల్ ఫీవర్ వచ్చి ఫుల్ కాఫ్ ఉన్నింది. సో ఇంకా నాకు ఏమి చేసేకి కూడా అవ్వలేకుండా ఉన్నింది. వన్ వీక్ అలా ఇంకా ఉండేసి వెళ్దాము అని చెప్పేసి టెన్ డేస్ అలా అమ్మ వాళ్ళు తీసుకొచ్చారనమాట, కొంచెం రెస్ట్ తీసుకుందాము అని. సో వచ్చాను. యా ఇంకా ఆల్మోస్ట్ నేను వచ్చి కూడా వన్ వీక్ పైనే అవుతుంది. సో ఇప్పుడు ఆల్మోస్ట్ బాగానే ఉంది, అప్పుడప్పుడు కాఫ్ ఇలా వస్తుంది. ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తే ఇంట్లో ఉన్న వాళ్ళకి కానీ మనకు కానీ చాలా కష్టంగా అనిపిస్తుంది కదా. ఇంట్లో చూసుకోవడానికి ఉంటే బెటర్ ఉంటుంది ఎవరైనా, బట్ ఎవరు లేకుండా మనమే ఉంటే కొంచెం కష్టమే అవుతుంది. బట్ ఆ విషయంలో నేను చాలా లక్కీ అనే చెప్పచ్చు. My husband taken care of me అనమాట, చాలా బాగా చూసుకున్నారు. దాని తర్వాత ఇంకా అమ్మ వచ్చి తీసుకొచ్చింది. ఒక టెన్ డేస్ అలా రెస్ట్ తీసుకొని వద్దాము అని చెప్పేసి నేనైతే ఇంకా వచ్చాను. సో ప్రజెంట్ అయితే ఇక్కడే ఉన్నాను, ఇంకా మేబీ వెళ్ళాలి ఇంకా ఊరికి కూడా. యా ఇంకా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అవి అయితే పెట్టేస్తున్నాను. లాంతర్ మీకు ఇందాక చూపించాను కదా, చాలా మంచిగా అనిపించింది. నేను దాన్ని కిచెన్లోకి అయితే మూవ్ చేసుకున్నాను, అంటే కిచెన్లో పెట్టుకున్నాను. కిచెన్లో న్యూ ఐటమ్స్ వస్తూ ఉంటే చాలా బాగుంటుంది. బట్ స్పేస్ కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటుంది. But my kitchen is so small. But kitchen స్మాల్గా ఉన్నా కూడా కొంచెం నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటే చూసే బాగుంటుంది, ఉండేకి మనకి చికాకు లేకుండా ఉంటుంది అని చెప్పేసి నేను ఇలా ఒక్కొక్కటి యాడ్ చేసుకొని నీట్గా పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఇక్కడ పెడుతున్నాను కదా, చూస్తూ ఉంటే మా సిస్టర్ అడుగుతుంది అనమాట, సో ఫ్రిడ్జ్ ఇలా ఫ్రంట్ సైడ్ మొత్తం ఫిల్ అయిపోతే ఏం చేస్తావు అని. సైడ్స్ పెట్టుకుంటాను అని చెప్పాను. సైడ్స్ ఫిల్ అయితే ఏం చేస్తావు అని, ఇంకో ఇంకో ఫ్రిడ్జ్ తీసుకుంటావా ఇలా జోక్ చేస్తూ ఉంది తను. ఎందుకో తెలీదు ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ అబ్జెక్షన్ నాకు చాలా ఎక్కువ అయిపోయిందనమాట. అండ్ చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ సెట్ చేసుకున్నాను దీన్ని, చాలా బాగా అనిపించింది నాకైతే చూడ్డానికి. సో నేను కొంచెం బయట కూర్చొని వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. నేను మైక్ ఇదేం తెచ్చుకోలేదు, హెడ్సెట్ వాయిస్ ఓవర్ ఇచ్చేకి డైరెక్ట్ ఇచ్చేస్తున్నాను. సో మేబీ బయట ఫుల్ గాలి వస్తుంది, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ. సో ఇదన్నమాట వాళ్ళు నాకు అక్కడ నుండి తీసుకొచ్చినవి. నెక్స్ట్ వచ్చేసి సమ్ కీ చైన్స్ తీసుకున్నారంట, బ్యాంబూతో చేశారు అని చెప్పేసి ట్రైబల్ మ్యూజియంలో తీసుకున్నది కీ చైన్స్. ఇవి వాళ్ళు నాకు వైజాగ్ అండ్ అరకు ట్రిప్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చినవి.
చాలా మినిమల్గా ఉన్నాయంట, ప్రైజెస్ కూడా ఎక్కువ లేవు అని చెప్పింది. చూస్తున్నారు కదా, వాళ్ళు చేసిన దానికి మనం ఇవ్వచ్చు అనమాట. చాలా బాగా చేశారు, బట్ మిన్ చాలా మినిమల్ ఉన్నాయి ప్రైజెస్ కూడా అని చెప్పింది. అండ్ ఇది వచ్చేసి ఇంటి దగ్గర మాకు మా మా ఇంటి దగ్గర గార్డెనింగ్లో పెరిగినవి కాయలు అవి తీసుకొచ్చారనమాట. వెజిటేబుల్స్, ఫ్రూట్స్. ఫ్రూట్స్ వచ్చేసి మా డాడీ వాళ్ళ కొలీగ్ ఉంటారు కదా, సో వాళ్ళకి తోట ఉంటుంది మ్యాంగోస్. సో ఎవ్రీ ఇయర్ వాళ్ళు పంపిస్తుంటారు. సో నాకు కొన్ని తీసుకొచ్చారు అంకుల్ పంపించిన వాటిలో. అండ్ ఇవి వచ్చేసి అన్నీ కూడా మా ఇంటి దగ్గర అమ్మ వాళ్ళు పెంచుకునేవి. మీకు ఇంతకుముందు కూడా హోమ్ టూర్ అదే లైక్ ప్లాంట్స్ ఏమేమి ఉన్నాయని టూర్ చేసినప్పుడు మీకైతే చూపించాను కదా. సో వాటికి వచ్చినవి లైక్ వంకాయలు, అలాగే బీరకాయలు, నిమ్మకాయలు, సో ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. సో నిమ్మకాయ వచ్చేసి ఇదంతా కూడా ఒక్క చెట్టుదే, బట్ చాలా ఎక్కువ వస్తూ ఉంటాయి. అండ్ దాంతోపాటు బ్రింజల్ ఇంకా గోంగూర ఇవి కూడా తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా ఇంట్లో అమ్మ వాళ్ళు లైక్ ఏ మందులు లైక్ పెస్టిసైడ్స్ ఏమి యూజ్ చేయకుండా ఇంట్లో పెంచిన వాటితో పెంచు ఇంట్లో లైక్ ఆర్గానిక్గా పెంచుతారు కాబట్టి వాళ్ళు ఎప్పుడు వచ్చినా కూడా నా కోసం తీసుకొస్తూ ఉంటారనమాట. సో చూస్తున్నారు కదా, బీరకాయలు, మునగాకు, అలాగే దాంతోపాటు ఇంకా ఈ మ్యాంగోస్ ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. ఇవన్నీ తీసుకొచ్చారు. పాపం వాళ్ళు తీసుకురావడమేమో, బట్ తినేకి నాకే యోగ్యం లేకుండా అయిపోయింది. అన్నీ పడేయాల్సి వచ్చిందనమాట. హాస్పిటల్స్లో ఇలా ఉండి వచ్చేసరికి కొంచెం అన్నీ పాడైపోయాయి. ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోవడం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching.